నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సమాజ్వాదీ పార్టీ అధినేత akhilesh yadav గుడ్డివాడయ్యాడు, కళ్ళు కనిపించట్లేదు. ఎవరైనా దయచేసి కంటి హాస్పిటల్కి తీసుకెళ్లి ఆయన కళ్ళు చెక్ చేయించండి. ఇలా గుడ్డితనంతో మాట్లాడితే ఆయన పార్టీకే కాదు, లేకపోతే ఆయన మాటలు విన్న కొంతమందికి కూడా ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానా? గుడ్డివాడైన akhilesh yadav గురించి నేనెందుకు జాలి పడుతున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో చూసేయండి, మీకే అర్థమైంది.
ऐसी घटना की हम लोग निंदा करते हैं। सरकार कड़ी से कड़ी कार्रवाई करे ऐसे आतंकवादियों के खिलाफ, क्योंकि आतंकवादियों का कोई धर्म नहीं होता। आतंकवादी किसी धर्म के नहीं होते। उनका मुख्य मकसद यही है कि डर पैदा करना, टेरर पैदा करना और देश और प्रदेश का कारोबार को रोकना, वहां के लोगों को तकलीफ पहुंचाना, वहां के लोगों को परेशानी पहुंचाना। जिस तरह हम लोग देख रहे हैं पूरे देश में उसके खिलाफ गुस्सा है जो घटना हुई है। हम अपनी पार्टी की तरफ से राष्ट्रीय प्रमुख महासचिव आदरणीय रामगोपाल यादव जी वो ऑल पार्टी मीटिंग में समाजवादी पार्टी की तरफ से जो जो सुझाव होंगे उस मीटिंग में रखेंगे। वैसे तो बीजेपी के नेताओं के अगर आप सोशल मीडिया पे जो पेजेस हैं देखोगे या पैसे दे करके जो चलवाते हैं ये लोग, न जाने कितना पैसा खर्च करते हैं। इस तरह का पैसा सुरक्षा पे खर्च होता तो शायद ऐसी घटनाएं ना हो। प्रोपेगेंडा पे खर्च करते हैं बहुत।
రైట్, చూశారు కదా, ఓ వైపు తమ వాళ్లను కళ్ళ ముందే మతం పేరు అడిగేసి చంపారు. మీరు హిందువా ముస్లిమా, మీరు క్రిస్టియనా ముస్లిమా, మీరు వాళ్ళదేదో కలీమో కలామో ఏదో చదువుతారా, లేదా ప్యాంట్ జిప్పు తీయండి అని తెలుసుకొని మరి కన్న బిడ్డల ముందు, కట్టుకున్న భార్యల ముందే 28 మందిని ఊచకోత కోశారు. 19 మంది ఎంతమంది బ్రతుకుతారో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. ఇంత జరిగినా కూడా సుడో సెక్యులర్ అనిపించుకోవాలని ప్రయత్నం చేసే akhilesh yadav లాంటి నీచులు, ఇక్కడ నీచులు అని ఎస్పెషల్లీ ఎందుకు వాడానంటే కళ్ళ ముందు నిజాలను కప్పిపెడుతూ ఇంకా కూడా ఉగ్రవాదానికి మతం లేదు అని మాట్లాడుతున్నాడు. ఎస్, ఉంది ఉగ్రవాదానికి మతం. ఆ మతం ఏంటో నేను చెప్పాలా? మళ్ళీ చెప్తున్నాను, చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఇది ఎప్పటికీ మర్చిపోకండి. ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు, కానీ ప్రతి ఉగ్రవాది ముస్లిమే. ముస్లింలంతా ఉగ్రవాదులు కాదు, కానీ ప్రతి ఉగ్రవాది ముస్లిమే. మతం అడిగి మరీ చంపేశారు అంటే ఖచ్చితంగా ఉగ్రవాదుల అంతిమ లక్ష్యం మతమే.
అఖిలేష్ యాదవే కానీ మరొకరే కానీ నిజాలను పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా మీ కళ్ళు మూసుకున్నాం కాబట్టి ప్రపంచం కళ్ళు మూసుకుంది అని భ్రమించి టెర్రరిస్టులకు మతం లేదు అని అబద్ధపు ప్రచారం చేస్తే అలాంటి వాళ్ళను తీసుకెళ్ళి కంటి ఆసుపత్రిలో చూయించాలి, గుడ్డి వాళ్ళయ్యారని అంటారు. టెర్రరిస్టులకు మతం లేదని సమాజ్వాదీ పార్టీ అధినేత akhilesh yadav అన్నారు. బీజేపీ తమ సోషల్ మీడియాల ఖాతాల కంటే దేశ రక్షణ మీద ఎక్కువ ఖర్చు చేసి ఉంటే ఇలాంటివి జరగవని చెప్పుకొచ్చారు. కొంచెమైనా సమాజ్వాదీ పార్టీ అధినేతగా ఉన్న అఖిలేష్ యాదవ్కు కనబడట్లే బీజేపీ ఏం చేస్తుందని. సామాన్య ప్రజలు చెప్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీకు తెలియకుంటే తెలుసుకో, క్లాసులు తీసుకో. గతం కంటే గతంలో చేసిన తప్పిదాలను సరిదిద్దడానికి ఈరోజు దేశంలో ఏం జరుగుతుందని, గతం చేసిన తప్పులు ఈరోజు దేశాన్ని ఎలా పట్టి పీడిస్తున్నాయి అని వాటి నుంచి బయట వేయడానికి అటు కేంద్ర ప్రభుత్వంతో పాటు ఇటు ప్రజలు, మిగిలిన సైనికులు ఎంత కష్టపడుతున్నారు అనేది తెలుసుకోవడానికి, బార్డర్లో ఉన్న సైనికులు తమ ప్రాణాలని పణంగా పెట్టి దేశాన్ని కాపాడటంతో పాటు జరిగిన అనర్థానికి బాధపడుతూ వాళ్లకు సంబంధించి చుక్కలు చూపిస్తాం, ఇది మా ఆన అని చెప్తుంటే అది కూడా కనబడకుండా గుడ్డోడ్లాగా మాట్లాడుతున్న అఖిలేష్ యాదవ్ని ఏమనాలి? మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.